Hi అండి, welcome to our channel Latha's world. నేను latharanganath. మేము mantralaya raghavendra swamy దర్శనానికి అయితే సికింద్రాబాద్ స్టేషన్లో ట్రైన్ ఎక్కి mantralayam రోడ్ మంత్రాలయ రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నామండి. ఇది రైల్వే స్టేషన్ ఎంత బాగుందంటే దేవాలయం ఇది ఇక్కడే దేవాలయం ఉందేమో అన్నట్లు చాలా ఆధ్యాత్మికత ఉట్టిపడేటట్లు కట్టారండి. బిల్డింగ్ చాలా మంచిగా అనిపించింది. దేవస్థానం కూడా, రైల్వే స్టేషన్ కూడా. ఈ రైల్వే స్టేషన్కి mantralayam దేవస్థానానికి 12 కిలోమీటర్లు అంతే. అక్కడ నుంచి ఆటోస్ ఉంటాయి, అవి ఎక్కి మేమైతే బయలుదేరాము. ముందే మేము బుక్ చేసుకున్నాం. mantralayam దేవస్థానంలో రూమ్స్ చాలా ఉంటాయి. అక్కడ ఆల్రెడీ రూమ్ అయితే బుక్ అయిపోయింది. అయితే మేము అక్కడ చేరేసరికి మాకు ట్రైన్ డిలే అయ్యి 2:30కి ఎర్లీ మార్నింగ్ 2:30కి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా అక్కడ కీస్ తీసుకోవడానికి మా వాళ్ళైతే వెళ్ళి చూస్తున్నారు. చాలా బ్లాక్స్ ఉంటాయన్నమాట. అంటే ఎక్కడ ఏ బ్లాక్ అనేది కనుక్కోవడానికి అయితే వెళ్ళారు. నేను మంచిగా వీడియోస్ తీసుకుంటున్నాను. ఎందుకంటే చాలా బాగుంది, నీట్గా ఎంత బాగున్నాయంటే గ్రీనరీ, ట్రీస్ అవన్నీ చాలా బాగున్నాయి. నేను ఆ నైట్ కూడా వీడియో తీసేసాను. వాళ్ళేమో లగేజ్ పట్టుకొని కొంచెం కష్టపడుతూ వెళ్తున్నారు. మరి ఇవన్నీ మిస్ అవుతాయి కదా, అందుకే నేను వీడియో తీసుకుంటున్నాను. రూమ్స్ చాలా బాగున్నాయి, ఏసీ నాన్ ఏసీ అన్నీ నీట్గా ఉన్నాయి. మేము జస్ట్ 3-4 అవర్స్ పడుకొని మార్నింగ్ లేచి స్నానం చేసి వెళ్ళిపోయామండి దర్శనానికి. చాలా బాగుంది. మేము లాస్ట్ టైం చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళినాను, అప్పుడు అంత డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయింది. తుంగభద్ర నదిలో అయితే వాటర్ లేవు, అందుకే నేను చూపించలేదు. దేవస్థానం మార్చ్ అండి. స్వామివారు 1995 తమ్మన భట్టు గోపికాంబలకు జన్మించారండి భువనగిరిలో. raghavendra swami కుటుంబం సంగీత విద్వాంసులది కాబట్టి స్వతహా ఆయన వీణా విద్వాంసుడు. చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికత ఎక్కువ కాబట్టి తను సంచరిస్తూ వెళ్ళి సన్యాసం తీసుకున్నారు. ఎక్కడ? సుధీంద్ర తీర్థుల వారి దగ్గర సన్యాస దీక్ష తీసుకున్నారు. వైష్ణవాన్ని విపరీతంగా వ్యాప్తం చేశాడనమాట. రాముణ్ణి బాగా పూజించేవారు, నమ్మేవారు అనమాట raghavendra swami. ఇవన్నీ ఆర్ట్స్ చాలా బాగుందండి చూడ్డానికి. ఎంత అంటే మొత్తం చరిత్ర, విష్ణుకు సంబంధించిన అన్ని అవతారాలు చాలా చక్కగా డిజైన్ చేసి మనకు క్లియర్గా అర్థమయ్యేటట్లు మొత్తం అవతారాలన్నీ చెక్కారండి. చాలా బాగుంది. అది మెయిన్ ఎంట్రన్స్ అంటే ఇక్కడ లోపలికి వెళ్తే మళ్ళీ ఇంకా అంటే ఇది ఒక ద్వారం లాగా. ఇక్కడ మనకు raghavendra swami అక్కడ గర్భగుడిలో జరిగే పూజలు మొత్తం ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి మనకు.
బృందావనం raghavendra swami 1671లో mantralayamలో సజీవ సమాధి చెందారండి. బృంద సమాధి బృందావనం ఇదిగోండి బృందావనం. దాంట్లోనే స్వామి వారి సమాధి ఉంది. సజీవ సమాధి చెందారనమాట. అక్కడ పూజలు జరిగే పూజలన్నీ ఇక్కడ స్క్రీన్ మీద మనకు కనిపిస్తుంది. లోపల వరకు తీశాను. గర్భగుడిలో అలౌ లేదండి. ఈ లోపలికి వెళ్ళాక ఇది ఇప్పుడు నేను బయట చూపించాను కదా, ఇది లోపలికి వెళ్ళాక ఇక్కడ అమ్మవారు ఉంటారు, మాంచాలమ్మ. మాంచాలమ్మను ఫస్ట్ దర్శనం చేసుకున్నాకే raghavendra స్వామికి దర్శనానికి వెళ్ళాలి. ఇది కూడా బయట నుంచి తీశాను. గర్భగుడిలోకి మళ్ళీ మేము వెళ్ళాం కానీ అక్కడ అలౌ లేదు. టెంపుల్ చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది, నీట్గా ఉందండి. mantralayam లోపల మొత్తం ఇది గర్భగుడి. గర్భగుడి ఇంకా లోపలికి ఉంటుంది, ఇంకా కొంచెం వర్క్ నడుస్తున్నట్టుంది. చాలా బాగుందండి. లైన్లో మంచి పెద్ద ఇబ్బంది ఏం కలగలేదు. రష్ ఉన్నా తొందర తొందరగా దర్శనాలు కూడా అయిపోయాయి. చాలా రష్ ఉంది. మొత్తం అన్నీ ఇవన్నీ ఇక్కడ అన్నీ స్వామివారికి సంబంధించినవి ఇత్తడి, బంగారు రథాలు, సింహాసనాలు ఇవన్నీ పెట్టారండి. అవన్నిటి కూడా నేను వీడియో తీశాను. అంటే మొత్తం గ్లాస్ ఉంది, లోపల ఉన్నాయి అవన్నీ, బయట నుంచి తీశాను అనమాట. రాముణ్ణి చాలా నమ్మేవారు, చాలా పూజించేవారు. మూలరాముడి విగ్రహం బృందావనం దగ్గర ఉంటుందండి. raghavendra స్వామితోనే ఎప్పటికి తను సజీవ సమాధి అయ్యే వరకు ఆ విగ్రహం ఉండేదంట. అవన్నీ ఇవన్నీ వాడేవన్నమాట. ఉత్సవాలు జరుగుతాయి, చాలా బాగా జరుగుతాయి raghavendra swamy ఉత్సవాలు. అప్పుడు ఇవన్నీ ఉపయోగంలోకి వస్తాయి. కృష్ణుడు అండి. మొత్తం వైష్ణవ అంటే విష్ణువుకు సంబంధించిన అవతారాలు, దశావతారాలు ఉంటాయి. దశావతారాలని చాలా చక్కగా ఆ ప్రాకారాల మధ్య చిత్రీకరించారు. అవి చూస్తే క్లియర్గా మనకు క్లారిటీగా అర్థమైపోతాయి అనమాట. అంత బాగా చెక్కి పెట్టారండి.
రోజు రోజుకి mantralayam స్వామివారు సమాధి అయ్యాక మొత్తం అంటే ఒకటేసారి మొత్తం డెవలప్ కాలేదు. ఇప్పటి వరకు డెవలప్మెంట్ జరుగుతున్నది. ఇప్పుడు కూడా ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది మొత్తం mantralayam లేఅవుట్ అండి. అన్నీ క్లియర్గా చేసి పెట్టారు. ఇంత బాగుంది. ఎక్కడ గుడి ఉంది, ఎక్కడ స్టార్ట్ అయింది, ఇవన్నీ క్లియర్గా ఉందండి. మంత్రాలయం గర్భగుడి గోపురం ఇది. గుడి మొదటి ప్రదక్షిణ చేస్తాము. కాబట్టి మొత్తం అలంకారం ఉంటుంది అనమాట. బయట నుంచి అండి ఇది గర్భగుడి బయట. ఇది మొత్తం అన్ని చెప్పాను కదా, ఇక్కడ మొత్తం అన్ని చరిత్రకు సంబంధించిన మొత్తం అన్ని బొమ్మల రూపంలో చెక్కి పెట్టారు. చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. ఇట్లా కిందికి వెళ్తే తుంగభద్ర నది అండి. వాటర్ లేవని నేను చూపించలేదు. మొత్తం సీతారాములు, ఆంజనేయ స్వామి అంతా మొత్తం చరిత్ర మొత్తం అంటే విష్ణువు అవతారాలకు సంబంధించిన మొత్తం ఫోటోలు రూపంలో మొత్తం చెక్కి పెట్టారు అన్నీ. ఇక్కడంతా చలవ పందిళ్ళు వేశారన్నమాట. ఎండాకాలం కదా, ఎండ చాలా ఉంది. కర్నూలు జిల్లాలో ఉంటుంది కదా mantralayam, కాబట్టి ఎండ చాలా ఉంది. ఇది బయట ఆర్చ్ అనమాట. కొత్త వాళ్ళని subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వాళ్ళు ఇంకా దర్శనం అయిపోయాక, దర్శనాలు అయిపోయాక మా వాళ్ళైతే వచ్చి టిఫిన్ అయితే చేశారు. Thanks for watching.